ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖరీఫ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకి విత్తనకాయలు పంపిణీ చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి విత్తన పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకి, ఇచ్చేసినటువంటి సోదర సోదరిమణులకి పేరు పేరు నమస్కారాలు. ప్రత్యేకించి సాక్షి పాత్రికేయ మిత్రులకి ప్రత్యేకించి నమస్కారాలు. ఎందుకంటే మీరే బాగా చూడాలి ఇది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మొదటి నెలలోనే మాట చెప్పినట్లు పెన్షన్లంతా ఇచ్చినాడు. భారతదేశ చరిత్రలో ప్రస్తుతం కావచ్చు, గతంలో కావచ్చు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వన ఇవ్వనటువంటి మొత్తాన్ని సామాజిక పెన్షన్ల రూపేణా అందజేస్తున్నటువంటి మాట వాస్తవమని సాక్షి వాళ్ళకి తెలియజెప్తున్నాం. అంతేకాకుండా దీపం పథకం టూ కింద మూడు సిలిండర్లు ఇస్తున్నాం. ఒకవేళ వద్దనుకుంటే డబ్బులు కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు అది కూడా జరిగింది. ఇక సూపర్ సిక్స్లో మిగిలిండేది మీరు అడుగుతా ఉండేది, ఎదురు చూస్తూ ఉండేది, ఇవ్వలేడు అనుకుంటా ఉండేది ఏంటంటే తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం, ఇవి ఇవ్వలేనని చెప్పేసి అనుకుంటున్నారు పాపం. మీకు దానికి కూడా సంక్షేమ క్యాలెండర్ రూపంలో పన్నెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్య తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు అంద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా డబ్బులు ఇస్తున్నారు. అది కూడా అంతమందికి ఇవ్వలేరు అనుకున్నారు పాపం. అందరూ భారతిరెడ్డి మాదిరిగా ఉంటారు అనుకుంటారు వీళ్ళు. అందరూ భారతిరెడ్డి మాదిరి ఉండరు. భారతిరెడ్డి పాపం అందరికీ ఇస్తామని చెప్పేసి ఒకరికే ఇచ్చినారు ఇంట్లో. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇచ్చిండే మాటకు కట్టుబడి ఖచ్చితంగా ఇంత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేస్తున్నాం పదివేల రూ పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ, ఇందాక అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, పిఎం కిసాన్ అనుసంధానం చేసుకుంటూ మూడు విడతలుగా డబ్బులు అందజేసేటువంటి కార్యక్రమం. పిఎం కిసాన్లో ఏదైతే డబ్బులు వస్తుందో రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా అంతే స్థాయిలో ఏదైతే ఇవ్వాల్సి ఉందో ఆ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఇప్పుడు వెంటనే మొదలు పెడతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిగిలిండేది ఉచిత బస్సు ప్రయాణం. ఆగస్టు పదహైదో తారీఖు సాక్షి రిపోర్టరు మొదటగా మా వదిన వాళ్ళని బస్సు ఎక్కించమని చెప్పేసి కోరుతా ఉన్నాను ఉచిత బస్సుకి. క్యా జిలాన్ భాయ్ బాబీ కో బిటావు పెహలే.
అంటే ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇచ్చినటువంటి ప్రతి మాట కట్టుబడే ముందుకు వస్తా అన్నటువంటి పరిస్థితుల్లో తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, అబద్ధాలు చెప్పుతూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అబద్ధాలనే నమ్ముకొని, అసత్య ప్రచారాలనే నమ్ముకొని, కులాలని మతాల్ని నమ్ముకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమం నిరంతరం చేస్తూనే వస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ అమ్మా ఆడవాళ్ళని మీరందరూ ఆలోచన చేసుకోండి. రాజధాని లేనటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం ఉంటే, అమరావతి రాజధాని కడతా ఉంటే అమరావతి రాజధానిలో వేశ్యలు ఉన్నారని చెప్పేసి అందరినీ కూడా కలిపినారు. వాళ్ళ భార్య కూడా ఆడే ఉంటుంది, వాళ్ళ పార్టీ నాయకుల పెండ్లాలు ఆడే ఉంటారు, కూతుళ్ళు ఆడే ఉంటారు. ఆ మాత్రము ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆకాశానికి ఉమ్మేసినట్టు ఉమ్మేసుకొని ముఖం మీద ఉమ్మించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా అందరినీ కూడా అమరావతిలో వేశ్యలు ఉంటారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకా వాళ్ళ నాయకులు బరితెగించి ఇప్పటికి కూడా అదే రకమైనటువంటి తంతును కొనసాగిస్తున్నారు నిస్సిగ్గుగా. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యత్యాసం అని గమనించుకోమని చెప్పేసి చెప్తాను. ప్రత్యేకించి ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటారు. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఇమాం మౌజన్ ఇప్పుడు చేస్తానని అంటున్నావు, ఇప్పుడు చేసేకేందుంది? నీకు చేయాలి మేము, నీకు చేయాల్సింది మేము, మీరు చేసేకేంది లేదు. ఇప్పుడు రైతులకి ఖరీఫ్ పంట వచ్చేసింది, మొన్నటి మొన్న గగ్గోలు పెడతా అన్నారు, ఇంకా విత్తనకాయలు పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టలేదని చెప్పేసి. ఈరోజు సాక్షాత్తు మీ కళ్ళకు కనపడేటట్టు విత్తనకాయలు పంపిణీ చేయడమే కాదు, గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రైతాంగానికి మెకనైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్, యాంత్రీకరణ పనిముట్లను అందజేయడంలో, రైతులని ముందంజలో తీసుకోవడంలో, వాళ్ళకి మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి కంటే మెరుగ్గా మేము ఆలోచిస్తున్నామో లేదో పది లక్షల రూపాయల్లో ఎనిమిది లక్షలు సబ్సిడీ ఇచ్చి అని చెప్పేసి కూడా ఈ మెషిన్ని చూసి వాళ్ళ మాటల్ని విని తెలుసుకోమని చెప్పేసి కోరుతున్నాను సోదరులు. రైతాంగం కూడా ఆలోచన చేసుకోండి. గతంలో రైతు రథం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అంతేకాకుండా కమ్యూనిటీ అగ్రికల్చర్ మెకనైజేషన్ అనే పార్ట్ పెట్టుకొని రైతు రథాన్ని ఇచ్చి దానికి వ్యవసాయ పనిముట్లను కూడా సమకూర్చి ఒక ఊరిలో ఒక ఆర్బీకేలో వీలు పెట్టుకోగలిగినారు ఎవరు గత ప్రభుత్వంలో. అది ఏర్పాటు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో అనేది కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా రైతన్నలందరికీ కూడా ఒకటి చెప్తున్నా, కరెంటు కో కోతలు లేనటువంటి పరిస్థితులు కల్పించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారి గత ప్రభుత్వమే అని చెప్పేసి వాస్తవం అని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నారు. ఏడు గంటల పాటు నిరంతరమైనటువంటి విద్యుత్ అందించినాం అప్పట్లో, తొమ్మిది గంటలు కూడా ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తా ఉన్నాం. నాణ్యమైనటువంటి అంటే ఏమైనా కండ్లకు కనపడుతుందా అనుకోవచ్చు, కానీ లో వోల్టేజ్ లేని సమస్యలు లేనటువంటి పరిస్థితుల్లోనే నిరంతరంగా విద్యుత్ అందించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి గత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. దాన్ని కొనసాగించేటువంటి ఘనత కూడా ఈ కూటమి ఈసారి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాం. రాష్ట్ర చరిత్రలోనే వ్యవసాయానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ రూపకల్పన చేసి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అన్నదాతల పట్ల ప్రత్యేకమైనటువంటి చొరవ కానీ శ్రద్ధ కానీ కలిగి ఉన్నటువంటి నాయకత్వం ఏదంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వినూత్నంగా ఎప్పటికప్పుడు అసలు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఈ రోజున రైతాంగం ఆలోచన చేస్తుంది. ఎవరైనా డిమాండ్ చేస్తున్నారు కమ్యూనిస్టులు అంటే ఇన్పుట్ సబ్సిడీకి ఆద్యుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజున ఇన్సూరెన్స్ విధానానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇన్ని రకాలుగా రైతాంగాన్ని ఆదుకోవాలా, ఈ రాష్ట్రానికి వెన్నెముక నిలబడేటువంటి రైతన్నని నిరంతరం కాపాడుకోవాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుంది. కానీ రైతన్నను విస్మరించినటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేదనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఏదైతే వర్షాలు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు పడవని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసి కూడా ఎన్నికలు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎండాకాలమే తెలియలే ఈసారి, వాస్తవమా కాదమ్మా? ముందుగానే వర్షాలు వచ్చినాయి, వాస్తవమా కాదా? వర్షాలు కూడా సకాలంలో వచ్చేసి అసలు జనాలకు కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో రైతన్న ముందుగానే మేల్కొనేటువంటి పరిస్థితుల్లోనే వర్షాలు కూడా కురిసినటువంటి పరిస్థితులను చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నారనేది వాతావరణుడు వాతావరణము, ప్రకృతి, వరుణదేవుడు కూడా చెప్పకనే చెప్తున్నాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా సాక్షి వాళ్ళకి తెలియజెప్తా ఉన్నాను. మామూలుగా పాపం రాజశేఖర రెడ్డి నడుస్తా అంటే గడ్డి మొలిచేటట్టు విజువల్స్ చేసుకుంటాను గ్రాఫిక్స్. ఈసారి అయితే నిజంగానే తొలకరి మొదలయ్యేసి బాగా చెట్టు కింద పచ్చ ఉంది జిలాన్ భాయ్, పచ్చ ఎండాకాలంలో హర్యాలి కూట భరోసా. అంటే ఇన్ని రకాలుగా కుతంత్రాలు కుట్రలు చేసేటువంటి ఆలోచనతోనే రాజకీయాలు చేయాలనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆయన ఆలోచన ఒకసారి ఆలోచన చేసుకోండి. నిరంతరము ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని, విచక్షణని, నాయకత్వ లక్షణాల్ని, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమానురాగాల్ని, బాధ్యతని మీరందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు మెకనైజేషన్ డ్రోన్ అనేది పరిపరి విధాల ఉపయోగపెట్టుకునేటువంటి పరిస్థితి. మామూలుగా కొన్ని విదేశాల్లో అయితే మందులు డెలివరీ ఇవ్వడానికి పోతాయి, కొన్ని హోటల్ నుంచి ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి పోతాయి, బాంబులు వేయడానికి పనికొస్తాయి, యుద్ధాలు చేయడానికి పనికొస్తాయి. అంతే స్థాయిలో రైతన్నని ఆదుకోవడానికి కూడా పనికొస్తాయని ఆలోచన చేసి దాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తూ ఈ రోజున రైతాంగం ఒక నమ్మకంతో ఉంది. మీకు అన్నదాత సుఖీభవ కూడా వేరుశనక్కాయలు మీ ఇంటికి చేరి మీరు ఒలుచుకొని విత్తనాలు వేసే టయానికి ఆ డబ్బులు కూడా మీ అకౌంట్లో ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, ఎవరైతే సోదరుడు వేణుగోపాల్ ఉన్నాడో ఆయన కూడా ఒక మంచి అవకాశం ఇచ్చినారు. యువతను ఆదుకోవాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పకనే చెబుతూ ఒక రోజుకు ఐదు వేల రూపాయలు సంపాదించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ అది కూడా ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో పనిముట్లు అందజేసి ఐదు వేల రూపాయలు సంపాదించేటువంటి అవకాశాన్ని, వెసులుబాటుని యువతకు అందించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ పథకం మనందరికీ, రైతన్నలందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.